అందరికీ నమస్కారం, welcome to SV farms. నేను మీ శివ. సో ప్రీవియస్ వీడియోలో చెప్పినట్టు అతి తక్కువ ఖర్చులో నాటుకోళ్ళ ఫామ్ ఎలా నిర్మించుకోవాలో నేను మీకు చెప్పబోతున్నాను ఈరోజు. దాంట్లో మెయిన్ కంటెంట్గా ల్యాండ్ అండి. ల్యాండ్ ఎక్కడున్నా చూసుకోవాలి ఫస్ట్. ల్యాండ్ దిగువ ఎట్టుంది, హైట్ ఎక్కువ ఉంది, ఎట్టుందో, దానివల్ల మనకు మట్టి పోపించుకోవడానికి చాలా తక్కువ ఖర్చు అయిపోతుంది. దానివల్లే మనకి ఎక్కువ ఖర్చు వస్తుంటుంది. నార్మల్గా అంటే దిగువ భాగంలో వేసుకొని వాటర్ ఫ్లో అది ఇది చూసుకోకుండా రైతులు చాలా బాగా ఎక్కడ ఉంటే అక్కడ ప్లేస్ ఉంటే పెట్టేస్తారు. అట్లా పెట్టొద్దు. దానివల్ల కోళ్ళు కూడా బాగా వర్షాలు పడ్డప్పుడు బురదలో తిరిగి రోగాలు వస్తాయి. సో అటుకాక ఇంకా షెడ్ వేసేటప్పుడు మీకు మట్టి పోపించుకోవాల్సి వస్తుంది. దానివల్ల ఇంకెక్కువ ఖర్చు మీరు తెచ్చుకున్నారు. ఈరోజు ఇదే మన ఫస్ట్ రోజు కాబట్టి మేము ల్యాండ్ చూసుకున్నాము. నార్మల్గా ఇటు సైడ్ చూస్తే కొంచెం దిగువ సైడ్ ఉంది, ఇటు సైడ్ చూస్తే కొంచెం హైట్ ఉంది. ఎప్పుడైనా మనం ల్యాండ్ నాటుకోళ్ళు పెంచాలంటే ఒక హాఫ్ ఎకర్ వరకు ఉండాలండి, ఎందుకంటే కోళ్ళు బయట తిరుగుతాయి కాబట్టి. మేమైతే ల్యాండ్ ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నాం, ఎందుకంటే ఫ్లాట్ ఉందిగా. సో కొంచెం మట్టి పోపించుకున్నా సరిపోతుంది. సో దానికోసం మేము ఇది కంప్లీట్గా ఇక్కడ ఏదో షెడ్ ఫిక్స్ అయినాం. సో మరి.